వస్తుంది.
ఆయన కూడా ఫ్యాన్ వచ్చింది.
ఏ ఏంది నీకు చూసావు?
తీసుకొచ్చిన నెట్వర్క్ రాలేదని.
ఎందుకు రాలేదు? వస్తుంది కదా.
మెరిమెన్.
చూడగా జగిత్యాలు మధ్యాహ్నం 2000 రూపాయలు చెల్లి పెట్టా, నువ్వు నా మండ పెడితే
మరి ఎవరు మరి అట్లయితే నాకు వైపుకి పెట్టినాడు.
అగా ఎదురు ఓనరు వచ్చారా? 500 వాడు ఏంటి అడిగారు, లైవ్ మీరు తీసుకోండి, లైవ్ అని తీసుకోము.
ఏ ఇక్కడ మంచికి కొత్త చెక్కిస్తావా?
మీరు ఎక్కడికో బిర్రా ఆకు మీద పెట్టు, ఆకు మీద పెట్టు.
రెండే కదా.
ఏం పాలు లేకుండా
మంచిదిలే.
మొక్కనైనా.
వస్తున్నారు నా మొత్తం 28 జతలు వచ్చినాయన్న. రైట్.
రా ఇక్కడ రారా, మైక్ ఆడబెట్టి
అది రాస్తున్నారు నా 28 జతలు రాలేదు కదా వాళ్ళ అడ్రస్ అంతా.
వాళ్ళు రాసుకుంటారులే. ఉండు ఉండరా, ఏ ఉండు
యాంకర్ రానండి. అవి సైడ్ కొన్ని సైడ్ కొనిలే.
ఏ ఉండు ఉండు ఉండు, వాడు రాని తొందర రాలే. ఈ న్యాయంలోకి ఒలే ఈ తాళ్ళు రా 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 రా.
తొందరరా.
తాళ్ళు తాళ్ళు కొట్టద్దండి, ఉరికేద్దండి, ఒక్కొక్కటే నడుతున్నారు. మంచి ఎవరున్నారు అడివే?
ఎక్కర్ని
మంచి బాబు నేను చేస్తున్నాను బాబు, చప్పట్లు కొట్టండి అందరూ. కానీ ఏమి
గౌరవనీయులు పెద్దలు హనుమంత్ గారు ఓపెనింగ్ చేస్తున్నారు. గట్టిగా క్లాస్ కదా ఆ డబ్బా చెల్లించబ్బా నువ్వు రైతు.
కిందికి ఇడతాపా.
కమిటీ నిర్వాహకులైనటువంటి హనుమంత్ గారు ప్రారంభిస్తున్నారు. గట్టిగా క్లాస్ కదా. అన్న సైడ్ దయచేసి అన్న మసాలా దయచేసి సహకరించాలా ప్రతి విషయంలో కూడా.
బండదాత రాష్ట్ర కృష్ణ
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి చిరస్థాయిగా బండ ఇచ్చిన దాత
ఫస్ట్ బహుమతి వచ్చి 10,000 రూపాయలు.
రాజ వీరప్ప గారు ప్రారంభిస్తున్నారు. గట్టిగా క్లాస్ కదా. వచ్చే సంవత్సరానికి 30,000 కావాలా రెండు పళ్ళ విభాగానికి. ఓకే, thank you. కానీ పరమేశ్వర రమేష్ అన్న
ఇది అయిపోయినా పెడతానా? ఆడు నేను చూసుకోలే. సునీల్ బోయా హాయ్ అన్న, హాయ్.
పోటీలో ఉన్నాయి. రాముడు గారు మారెల్ల తుంగిలి మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్న ఎగ్జిబిషన్ జతగా. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ఒకటి టైం అయితే అట్లా.
కేటాయించబడదు, కంటిన్యూ పోటీ. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు పళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా 20,000 రూపాయలు దాత మంకే గోవర్ధన ఫ్రెండ్స్ 10,000 రూపాయలు, రాచగిరి తండ్రి రాజకృష్ణ 5,000 రూపాయలు, రాచమద్దయ్య తండ్రి రాచ వెంకన్న గారు ముగ్గురు కలిసి 20,000 రూపాయలు. రెండో బహుమతి 15,000 రూపాయలు దాత మలయాళ వాస్తవులు గ్రామ వాస్తవులను మారెల్ల వాస్తవాలు అనేటువంటి పెద్దిల మండలం కర్నూలు జిల్లా వారు. మూడవ బహుమతి 10,000 రూపాయల దాత గ్రామం 5,000 రూపాయలు తండ్రి మధు తండ్రి అరవ రాముడు బోర్వెల్స్ 3,000 రూపాయలు. బజారి నాగప్ప తండ్రి బజారి 1,000 రూపాయలు. మూలింటి రాజు తండ్రి మూలింటి సాలన్న 1,000 రూపాయలు. బ్రి కృష్ణకుమార్ తండ్రి కీర్తిశేషులు దేవదాసు. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ బహుమతి 5,000 రూపాయల దాత గలగన్న కృష్ణ తండ్రి జి వెంకటరాముడు. ఐదవ బహుమతి 3,000 రూపాయల దాత కీర్తి శేషులు మద్దికేర పుల్లన్న గారి భార్య రంగమ్మ. ఆరో బహుమతి 2,000 రూపాయల దాత రామకొండ ఆట రఘు తండ్రి గురుమూర్తి. ఏడవ బహుమతి 1,500 రూపాయల దాత వడ్డే రమేష్ తండ్రి వి కాసిం. ఎనిమిదవ బహుమతి 1,000 రూపాయల దాత నల్ల రామాంజలి తండ్రి లేట్ రంగయ్య గారు.
బ్రహ్మారెడ్డి బోలే. అవునన్నా, 27 జతలు అయినాయి.
అన్న డ్రాలో మొదటి జత వారు బయలుదేరాలి మస్తానన్న.
పూజా కాడితో 28 జతలు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్న మస్తానన్న సహకరించాలన్నా మీరు కొంచెం. అన్న ట్రాక్టర్ కూడా రావాలా దయచేసి. కుడి వైపున మంకి రాముడు గారు, ఎడమ వైపు ఆర్టీసీ వారు మారెల్ల తగ్గిల మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్న ఎగ్జిబిషన్ జతగా.
ఎంఆర్ బుల్స్ జొన్నగిరి హాయ్ అన్న, హాయ్.
అన్న మస్తానన్న సహకరించాలన్నా మీరు కొంచెం. మహేష్.
ఎవరన్నా? నాదన్నా గుంటకల్.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ పిల్ల గుంటకల్ పక్కలో పల్లె.
అన్న మస్తానన్న సహకరించాలన్న కొంచెం దయచేసి. నిన్నటి రోజున 4 4 పనులు విభాగంలో పాల్గొని, కానీ ఆ గిత్త 2 పనుల విభాగంలో ఉంది. కానీ నిన్న రోజున 4 4 పనుల విభాగంలో పాల్గొని నాలుగో బహుమతి సాధించి ఈ వేళ 2 పనుల విభాగంలో కూడా ప్రదర్శనకు పోటీకి సిద్ధంగా ఉంది. వారి యొక్క చిరునామా శ్రీ నేలూరమ్మ తల్లి ఆశీస్సులతో, అంగాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బోల్స్ అద్దంకి మస్తాని యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తెక్కిల మండలం, కర్నూలు జిల్లా.